ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నువ్వు ఉన్న పరిస్థితికి నా మాటలు చాలా ముఖ్యము బిడ్డ, కాదనకుండా విను తల్లి అని బాబావారైతే అంటున్నారండి. మరి బాబావారు మనకి ఏ సందేశం ఇస్తున్నారో బాబావారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి ఈరోజు బాబావారి సందేశము బాబావారి మాటల్లోనే విందామండి. తల్లి, ఈరోజు నిద్రపోయే ముందు నా మాటలు విను తల్లి అని అంటున్నారు. మరి మనకి ఏం సందేశం ఇస్తున్నారో విందామా అండి? నీకు ఒక మంచి శుభవార్తను చెబుతాను. నీవు అనుకునే, నీవు సందేహపడే అనుమానాలన్నీ కూడా తీరుస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా వినుబిడ్డా. నా ఈ మాటలు పూర్తిగా అర్థమైతే ఇవి నీకోసమే. నేను నీతోనే మాట్లాడుతున్నాను. నేను నీకోసమే వచ్చానమ్మా. నా కోసం వెతుకుతున్నావు కదా బిడ్డ, ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నన్ను నీవు వెతికావో అప్పుడే నీ తప్పులన్నీ మన్నించానమ్మా. నేనేమి తప్పు చేశాను అని బాబా అని ఆలోచిస్తున్నావు కదా, కొద్దిగా ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీ తప్పులన్నీ కూడా మన్నించాను. జరిగిన దాని గురించి బాధపడనవసరం లేదు. పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నీవు నీతో నేను ఉన్నాను అన్న విషయం కూడా మర్చిపోయావు కదా. విచిత్రం ఏమిటంటే పటంగా ఉన్న, విగ్రహంగా ఉన్న నన్ను నమ్మి పూజ చేశావు, నన్ను మొక్కడం ఆరంభించేశావు. అందుకే నీకు తెలియకుండా నేను నడిపిస్తూ ఉన్నాను. కానీ ఇది నీకు తెలియక నన్ను వెతుకుతూ ఉన్నావు. నేను నీ కళ్ళ ముందు ఉన్నాను. నీవు మాట్లాడేది, ప్రార్థించేది అన్నీ చూస్తూనే ఉన్నాను. నీవు ఉన్న దగ్గర నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీకు తోడుగా నీడగా ఉన్నానమ్మా. కొంతకాలం నుండి నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని గమనిస్తున్నావు కదా తల్లి. నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని భయపడుతున్నావు. కానీ అందులో నుండి నిన్ను ఎవరు కాపాడారో అని అనుకుంటున్నావు. కానీ ఇదంతా కళా నిజమా అని నీకు చాలా ఆందోళనగా, చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావు. జరిగిందంతా నిజమే. నిన్ను కాపాడుతూ నీ ఇంట్లోనే నీకు కాపలాగా ఉన్నాను. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ కూడా నీకు కాపలాగా ఉంటానమ్మా. నేను నీ దగ్గరలో ఉన్నప్పుడు దాని గురించి దిగులు పడక నిజమైన విశ్వాసంతో ఉండు. నీ అలవాట్లన్నీ మార్చుకో. నీ కర్మదోషాలన్నీ తొలగించి నువ్వు చేసే పాపాల నుంచి నిన్ను దూరంగా తీసుకువెళతాను. నీకు కావలసింది, నీవు ఆశపడింది, నీవు నన్ను కోరింది సరి అయిన సమయంలో నీకు అందజేస్తాను. నువ్వు ఎదురు చూడని సమయంలో అందజేస్తాను తల్లి. నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నీకు నేను దారి చూపిస్తాను తల్లి. నీకు ఏదైతే ఆపద వస్తుందో నాకు ఆపద వచ్చింది అని పిలిచేంత వరకు నేను ఊరకే ఉండనులే. నీకు ముందే హెచ్చరిస్తాను. నిన్ను చుట్టుముట్టి జరిగే ఏ చెడునైనా అడ్డుకుంటానులే. అలా నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటానులే. కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండవలసిన సమయంలో నీకు సంకేతం కూడా పంపిస్తానులే. నా గుడిలోనైనా నిన్ను కలిసే స్నేహితుల ద్వారానైనా ఏదో ఒక సంకేతము నీకు పంపిస్తూ ఉంటానులే. వాటి వల్ల నీకు రాబోయే చెడు నుంచి బయటపడతావులే. కొన్ని సమయాలలో నీకు కలలో కూడా వస్తాను తల్లి. సూక్ష్మంగా నీకు కొన్ని విషయాలు అందజేస్తానులే. కాబట్టి నీ గురించి నీకు దిగులు అవసరం లేదులే. నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కలలో వచ్చి చెబుతానులే. కొన్ని సందర్భాలలో హెచ్చరిస్తాను, కొన్ని సమయాలలో సంకేతాలు అందజేస్తాను. నమ్మకంగా ఉండు అని నమ్మకాన్ని నీకు నూరిపోస్తున్నాను. నీ ప్రార్థనలు ఫలించేందుకు నీకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాను. మంచి వార్తలు, మంచి విషయాలు, మంచి కార్యాలు నీకు అందజేయడము నా బాధ్యతలే. నీవు నా ఆశీర్వాదం ఉంటేనే వినగలవు. ఇవి నీ చెవిలో చేరడానికి నా అనుగ్రహ బలమే కారణము. నీకు కావలసిన అన్ని అవసరాలను నేను చూస్తాను, నీకు అందజేస్తున్నాను. వీటి గురించి ఒక ఆలోచన జరిగింది. జరగబోయే దాని గురించి ఏదైనా ఒక రూపంలో తెలియజేస్తానులే. నా బిడ్డ కళ్ళలోకి వస్తాను, నీ కళ్ళ ముందుకు వస్తాను. నమ్మకంగా ఉంటే దేవునిగా నీ ముందుకు వస్తాను తల్లి. కాబట్టి దేని గురించి భయపడకుండా, దేని గురించి దిగులు పడకుండా నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఎల్లవేళలా తోడుగా ఉండగా భయమెందుకు చెప్పు అని బాబా వారైతే అంటున్నారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో కలుసుకుందాము ఫ్రెండ్స్.